జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనబడుతుంది మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి గురుజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత జై వీరబ్రహ్మజై గోవింద బంబజై నెడుబి కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం తులారాశివారి యొక్క రాశి ఫలం శివాయ బ్రహ్మ వీరబ్రహ్మేంద్ర స్వామినే నేనమొండమ జై వీరబ్రహ్మజై గోవింద వచ్చినటువంటి ఫలితం ఎనిమిది ఇది శని భగవానుడికి సంబంధించిన ఫలితం తులారాశి వారికి కొన్ని సందర్భాల్లో అనుకూలవంతంగా ఉందా ప్రతికూలంగా ఉందా లేక మిశ్రమమైనటువంటి ఫలితాలు కలుగుతున్న ఆలోచనలు కలుగుతూ ఉంటాయి కానీ తులారాశి జాతకులకి శని భగవానుడు గోచారవశాత్తే కాదు ప్రశ్నశాస్త్రాన్ని అనుసరించి అద్వితీయమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు తప్పనిసరిగా తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆదాయ మార్గాలను మీరు పెంచుకుంటారు ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది ఇప్పుడు చేసే కొలువు కంటే అంటే ఉద్యోగం కంటే కూడా మెరుగైనటువంటి వృత్తిని ఉద్యోగాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో ఎంతో కాలంగా ఇబ్బందులు పడుతునో ఉన్నటువంటి కొలువు లేదా ఉద్యోగంతోనే సంతృప్తి పడాలా లేదా భవిష్యత్తులో ఇంతకంటే అనుకూలవంతమైనటువంటి ఫలితం వస్తుందా రాదానన్న ఆలోచనతో ఉన్నటువంటి మీకు పరిస్థితులు చక్కబడతాయి సానుకూలవంతమవుతాయి అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాన్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది ప్రత్యేకించి తులారాశి జాతకులకి మీరు పనిచేస్తున్నటువంటి కార్యాలయంలో ఉన్నటువంటి అధికారులు అవ్వచ్చు మీ పై వ్యక్తులకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క మన్ననని మీరు తప్పకుండా పొందుతారు వాళ్ళకు సంబంధించినటువంటి అనుకూలత వల్ల మీరు తప్పనిసరిగా మీ దైనందిన జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి ఫలితాలని మీరు పొందేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది దైనందిన జీవితంలో మాసాలు మారాయి సంవత్సరాలు మారుతున్నాయి మన జీవన విధానం మారట్లేదన్న ఆలోచనతో ఉన్న మీకు భగవంతుడు కాలం కొన్ని చక్కని అవకాశాలను ఇస్తూ ఉన్నారు మీరు ఊహించని విధంగా ఎప్పుడూ కొన్నటువంటి స్థిర చరాస్తుల యొక్క విలువ పెరగటం లేదా మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఊహించని లాభాలు రావటం ఈ కారణాల వల్ల మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ లేదా స్థిరచరాస్తుల విలువ అద్వితీయంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది తప్పనిసరిగా సానుకూలవంతమైన ఫలితాన్ని మీరు పొందేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఉత్సాహవంతమైనటువంటి కాలం మీ ముందుంది బంధుమిత్ర బలగం మీ సహచరులు మీతో పాటు పనిచేస్తున్నటువంటి వాళ్ళు పై స్థాయి వ్యక్తులు వీళ్ళందరి యొక్క సలహాలు సంప్రదింపులు సహాయ సహకారాల వల్ల మీ దైనందిన జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులకు మీరు వెళ్ళేటువంటి అవకాశం కూడా తప్పనిసరిగా కనిపించబోతుంది ఎటువంటి సందేహం కూడా లేదు ప్రత్యేకించి తులారాసి జాతకులకి ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు బాగున్నాయి వివాహ జీవితంలో ఇబ్బందులు కలిగి ఉంటే సర్దుబాటు అయ్యే అవకాశం కూడా ఉంది పాత మిత్రులను మళ్ళీ మీరు కలుసుకుంటారు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు రాజీ మార్గంలో పరిష్కారం అవుతూ ఉంటాయి ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో ఏమీ చేయలేకపోతున్నాం ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నాం అనుకుంటున్నటువంటి మీకు పరిస్థితులకు తగ్గట్టుగా భగవంతుడు కాలం మీకు అనుకూలవంతమైనటువంటి అవకాశాలను ఇస్తున్నారు యోగదాయకమైనటువంటి ఫలితాలని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా ఉండబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు భగవంతుడి యొక్క అనుకూలత కూడా మీ పైన తప్పకుండా ఉంది ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం కొంచెం జాగ్రత్త చర్మ సంబంధమైనటువంటి అలర్జీలు చర్మానికి సంబంధించినటువంటి అనారోగ్యం మానసికంగా ఆందోళన జ్ఞాపక శక్తి కాస్త తగ్గిపోవటం గాబరాగా ఉండటం ఇలాంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కనుక ఉన్నట్టయితే వీటి పట్ల జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన తులారాశి జాతకుల యొక్క జీవన గమనంలో సంతానం పట్ల ఎక్కువగా మీరు శ్రద్ధ చూపెడతారు వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళకు సంబంధించిన ఉన్నతి కోసం మీరు తప్పనిసరిగా కొన్ని ప్రయత్నాలు చేయటంతో పాటు కొన్ని నియమాలను పెట్టుకొని వాళ్ళని అద్వితీయంగా పైకి తీసుకొచ్చే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తప్పకుండా సఫలీకృతం అవుతాయి సమాజంలో మీ యొక్క స్థానం సుస్థిరం అవటంతో పాటుగా ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారు వారి సమస్యల్లో వాళ్ళు బిజీ అయిపోవటం లేదా వేరే ప్రాంతానికి వాళ్ళు వెళ్ళిపోవటం వల్ల శత్రు సమస్యలు సంపూర్ణంగా నశించే అవకాశం కనిపిస్తూ ఉంది మీ దైనందిన జీవితంలో భగవంతుడు కాలం అద్వితీయమైనటువంటి ఫలితాన్ని ఇస్తున్న సందర్భంలో ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి పదవీ ప్రాప్తి యోగం ఉంటుంది ఎంతో కాలంగా ఎదురు చూసి అలసిపోయా పదవులు లభిస్తాయో లేవో అనుకున్నటువంటి మీకు తప్పకుండా పదవీ ప్రాప్తి లభించడంతో పాటుగా అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాల్ని పొందగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి భగవంతుడు కాలం మీకు అండగా ఉండబోతున్నారు ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా తప్పకుండా రాణించే అవకాశం ఉంది విద్యార్థిని విద్యార్థులకు చాలా అద్వితీయోగమైనటువంటి యోగం ఉత్తీర్ణత సాధించడమే కాదు ప్రఖ్యాతి చెందినటువంటి కళాశాలలో యూనివర్సిటీల్లో మీకు ప్రవేశం లభిస్తుంది విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి చాలా అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం లభిస్తుంది వివాహం కానటువంటి స్త్రీ పురుషులకు కూడా అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నట్టుగా మనం భావన చేయొచ్చు ఈ రాశిలో ఉన్నటువంటి వారు మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి కానీ అమ్మవారి యొక్క స్వరూపమైనటువంటి దుర్గాంబికని విశేషంగా పూజించటం స్వరూపమైనటువంటి అమ్మవారిని స్తోత్రం చేయటం లేదా విశేషించి చండీ పారాయణ చేసిన చండీ పారాయణను వింటూ ఉన్న దుర్గా స్వరూపమైనటువంటి దేవీ దేవతల స్వరూపాల్ని దర్శనం చేసుకుంటూ ఉన్న తులారాశి జాతుకులకి ఊహించని మరిన్ని అద్వితీయమైన ఫలితాలు తప్పకుండా లభిస్తాయి మహాకాల వీరవరక్షణ మెళ్ళో చేసుకోవటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోయి సంపూర్ణంగా శత్రు సంబంధమైనటువంటి బాధలు నివారించబడతాయి మీ దైనందిన జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనబడుతుంది మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి